తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సోదరులందరూ ప్రతిరోజుగా ఆశగా ఎదురు చూస్తున్న అంశం ఉద్యోగాల నోటిఫికేషన్స్ కోసం ఉద్యోగాల పైన ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగ నోటిఫికేషన్స్ పైన, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన పైన, ప్రభుత్వ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి ఉద్యోగ నోటిఫికేషన్ పైన అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈరోజు హైదరాబాద్లో రామోజీరావు ఫిలిం సిటీలో రామోజీరావు ఫిలిం సిటీలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ల యొక్క సదస్సు జరిగింది. ఈ సదస్సులో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్తో పాటు వివిధ రాష్ట్రాలలో ఉన్న పబ్లిక్ సర్వీస్ కమిషన్ అందరిలో కూడా ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. Dattu hi, hi Sai Tulasi hi, నమస్తే బ్రదర్. దీనికి ద్రౌపది ముర్ము గారు hi bro, Madhu hi bro. దీనికి ద్రౌపది ముర్ము గారు ఒక అధ్యక్షత వహించినారు ఈ యొక్క సమావేశానికి. Varun Goud hi brother, Sai Tulasi how are you అన్న ఫైన్, మీరు బాగున్నారా? మొత్తానికి ఈరోజు టాపిక్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైవ్ను లైక్ చేసి చూడండి, ఎందుకంటే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఈ లైవ్లో మీకు ఇవ్వబోతున్నా. ఒకసారి అయితే మీరు చూడండి, మొత్తం లైవ్ను ఫాలో అవ్వండి. Thank you. Public service కమిషన్ల యొక్క సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకు మన రాష్ట్రపతి ద్రౌ ద్రౌపది ముర్ము గారు అయితే అటెండ్ అయినారు, వారే అధ్యక్షత వహించినారు, సభ అధ్యక్షత. ఈ యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్లో టీజీపీఎస్సి తన గొప్ప తన గొప్ప ప్రతిభను చాటుకున్నట్టుగా గొప్ప గొప్పగా చెప్పుకుంటున్నది. కానీ చూసినట్లయితే టీజీపీఎస్సి బొక్కబొర్లా పడ్డదనే విషయం మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే టీజీపీఎస్సి ఏర్పడినప్పటి నుంచి మొత్తంగా పేపర్ అమ్ముకోవడాలు, రీ ఎగ్జామ్ పెట్టడాలు, ఈ యొక్క ఫైనల్ కీలో తప్పు తడకలు, పేపర్ సెట్టింగ్లో తప్పు తడకలు అన్నీ కూడా చాలా దారుణంగా చేసింది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇందులో ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే టీజీపీఎస్సి ఏర్పడడానికి ప్రధాన కారణాలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కాకుండా భారతదేశంలోనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది పుట్టిందే బాబాసాహెబ్ అంబేద్కర్ వలన, ఆయన ఆలోచన నుండి పుట్టింది అని చెప్పేసి వారు ద్రౌపది ముర్ము గారు అయితే వాళ్ళ యొక్క ప్రసంగంలో మాట్లాడడం జరిగింది. అసలు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పుట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే మన రాష్ట్రానికి తో మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ శాఖలలో సిబ్బంది కొరత ఉండకుండా నియామకాలు త్వర త్వరగా వేగవంతంగా జరగాలంటే అవి పారదర్శకంగా జరగాల, ఎవరికి లొంగుబాటు కాకుండా, ఎవరు కూడా అక్రమార్కులకు అమ్మకుండా కేవలం ప్రతిభ ఆధారంగా ఈ యొక్క అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ రోజున పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఏర్పడితే ఈ రోజున అక్రమార్కులకు అండగా పేపరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ తయారు చేసిన పేపర్లు అంగడిలో సరుకులాగా ఈ యొక్క జిరాక్స్ షాపులలో దొరికితే దాన్ని కొనుక్కొని ఎంతోమంది ఉద్యోగాలు పొందిన రోజులు కూడా మనం చూసినాం. ఏదేమైనా కానీ మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, టీజీపీఎస్సీ తన ఉనికిని కోల్పోకుండా టీజీపీఎస్సీలో సంస్కరణలు చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పినా ఇంతవరకు సంస్కరణలు కాదు కదా, ఏం కూడా జరగలే. అన్ని మాటలకు పేపర్ మాటలకే పరిమితం అయిపోయినాయి. మెయిన్గా ఈరోజు టాపిక్ ఏంటంటే లక్ష ఉద్యోగాల భర్తీ అనేది ఎప్పుడు జరగవచ్చు అనేది చూద్దాం. లక్ష ఉద్యోగాల భర్తీ ఉంటుందా ఉండదా అనే విషయం కొంచెం పక్కన పెడితే, నిన్నటి రోజున రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు. ఒక విలేకరి తను మాట్లాడుతూ నలభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ అన్నారు. ఎప్పుడు అంటే ఉంటుంది ఉంటుంది త్వరలో ఉంటుంది, దాన్ని మేము క్యాబినెట్లో మాట్లాడి చర్చించి నిర్ణయం తీసుకుంటాం అని చెప్పేసి దాటి వేసిండు తప్ప దాని మీద పూర్తిగా వివరణ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. వారు రేవంత్ రెడ్డి మొన్న రీసెంట్గా ఏమన్నారంటే మార్చి ముప్పై ఒకటి వరకు లక్ష ఉద్యోగాల భర్తీని మేము చేస్తామని చెప్పేసి అన్నారు. లక్ష ఉద్యోగాల భర్తీ చేస్తారా, లేకపోయి ఉంటే నలభై వేల ఉద్యోగాలు మార్చి వరకు ప్రకటిస్తారా అని చూస్తే అందులో పెద్ద మోసమే కనిపిస్తుంది. లక్ష ఉద్యోగాల భర్తీ అంటే ఇప్పుడు ఉన్న group one two three four D S C, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్, పోలీసు, ఇలాంటి అన్నిటి ఎగ్జామ్ నిర్వహించినారు కదా. ఆ లెక్క అంతా తీస్తే అరవై వేల ఉద్యోగాలు అనేది మేము ఇచ్చినాము, మేము నిరుద్యోగులకు ఇచ్చినాము. ఇక నలభై వేల ఉద్యోగాలు ఈ మార్చి వరకు ఇస్తాము. ఈ మార్చి వరకు ఇస్తే అవి అరవై వేలు, ఇవి నలభై వేలు, లక్ష ఉద్యోగాలు మీకు మార్చి వరకు ఇచ్చిన వాళ్ళం అవుతున్నాము అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి అంటే ఆల్రెడీ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని వివిధ వేదికల ద్వారా చెప్తుండు కదా. అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్స్కి ఆయన ఎగ్జామ్ పెట్టి రిజల్ట్స్ ఇచ్చి నియామక పత్రాలన్నిటిని కూడా ఇచ్చినాడు కదా. అవి అరవై వేల ఉద్యోగాలు ఇప్పుడు మొన్న రీసెంట్లీగా రేవంత్ రెడ్డి ఇంకొక నలభై వేల ఉద్యోగాలు భర్తీ త్వరలో చేయబోతున్నా అంటున్నాడు కదా. ఆ అరవై ప్లస్ ఈ నలభై వంద అంటే లక్ష ఉద్యోగాలను మార్చి ముప్పై ఒకటి నాటికి మేము భర్తీ చేసినామని చెప్పుకోవడానికే ఆయన ఆలోచన చేస్తుండు తప్ప, ఆయన ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో స్ట్రైట్ ఫార్వర్డ్గా వచ్చిందే లేదు అని చెప్పేసి చాలామంది నిరుద్యోగుల సహోదరులకు తెలుసు. అంటే ఇంత భారీ మోసం, ఇంత భారీ కుట్ర నిరుద్యోగుల నయవంచన చేయడానికి ఏర్పాటు చేసుకున్న వేదికగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మొన్న రీసెంట్లీగా మన విఆర్ఓ వ్యవస్థను కేసీఆర్ రద్దు చేసిండు, మీ అందరికీ తెలుసు. కేసీఆర్ విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి ధరణిని పట్టుకొచ్చిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి భూభారతి చట్టం తెచ్చి మళ్ళా విఆర్ఓను వివిధ డిపార్ట్మెంట్ల ఉన్న విఆర్ఓలను పట్టుకొచ్చి జీపీఓలను చేసిండు. జీపీఓలను చేసి గ్రామ పాలన ఆఫీసర్స్ను తీసుకొచ్చి ఈ గ్రామ పాలన ఆఫీసర్స్ అందరినీ కూడా ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగులే, వివిధ డిపార్ట్మెంట్లల్లో పనిచేసిన వాళ్ళని మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చి జీపీఓలుగా పెట్టినాడు కదా, అది కూడా అరవై వేల ఉద్యోగాలల్లో చూపిస్తున్నాడు. అంటే ఐదు వేల ఐదు వందల మంది జీపీఓలను ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు చేసిన వాళ్ళని తీసుకున్నాడు. వాళ్ళను కూడా ఇక్కడ మీ ఉద్యోగాల భర్తీ చేసిన లెక్కల్లో జమ కడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇక ఇంతకంటే తెలివైన వాడు, ఇంతకంటే ఇక భూప్రపంచంలో ఎవడు ఉండడని చెప్పేసి ప్రతి ఒక్కరు ముక్కున వేలేసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ వాడు ఉద్యోగస్తుడే. ఈ యొక్క విఆర్ఓ అనేటోడు ఇప్పుడు మనకు కాలేజీలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ల, స్కూల్ స్కూల్ డిపార్ట్మెంట్ల వీళ్ళకు అటెండర్లుగా, వీళ్ళకు జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగాలు ఇచ్చినారు. ఇప్పుడు వాళ్ళని అందరినీ బ్యాక్ పిలిచిండు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీరు అంతకుముందు పనిచేసినారు కదా బీఆర్ఓగా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే జీపీఓగా పనిచేయండి, మీకు మళ్ళీ జీపీఓలుగా మీకు ఒక టెస్ట్ పెట్టి మీరు క్వాలిఫై అయితే మేము తీసుకుంటామని చెప్పేసి తీసుకున్నారు కదా. అంటే ఆల్రెడీ ఉద్యోగాలలో ఉండి పది సంవత్సరాల సర్వీస్ చేసిన వాళ్ళని కూడా మళ్ళా జీపీఓలుగా మేము ఉద్యోగాలు ఇచ్చినాము అని లెక్క కడుతూ ఉన్నాడు. అదే ఎంతవరకు సాధ్యం? అలాంటి మాటలు మాట్లాడడం కరెక్టేనా? ఆల్రెడీ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు, కొత్త నోటిఫికేషన్స్ పాత నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇన్ని వేల పోస్టులు మేము భర్తీ చేసినామని ప్రతి ప్రభుత్వం చెప్పుకుంటుంది. కానీ వాడు ఆల్రెడీ ఉద్యోగిరా నాయన అంటే ఆ ఆల్రెడీ ఉద్యోగిగా ఉన్నోడిని కూడా తీసుకొచ్చి ఈ భర్తీ చేసిన ఖాళీలలో లెక్క చూపిస్తాడంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఈ భూప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. ఇది కేవలం మన రేవంత్ రెడ్డి అన్నకే చెల్లుబాటు అవుతుంది. లైవ్లో ఉన్న వాళ్ళు దయచేసి లైవ్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైవ్ను లైక్ చేసి చూడండి. మీకోసం ప్రతిరోజు నేను ఒక అర్ధ గంట సమయాన్ని వెచ్చించబోతున్నా. ప్రతిరోజు నిరుద్యోగుల కోసం మాట్లాడాలి, నిరుద్యోగులకు నా గొంతు వినిపించాలి. నిరుద్యోగుల యొక్క బాధలు మామూలుగా లేవు. ఏడ చూసినా నిరుద్యోగం పెచ్చరిల్లిపోతుంది. చాలామంది నిరుద్యోగులు అశోక్ నగర్ ఖాళీ చేసినారు, అశోక్ నగర్లో ఎవ్వరు లేరు. చాలామంది సొంత ఊర్లలోకి వెళ్ళిపోయినారు. ఎందుకంటే నోటిఫికేషన్ రానప్పుడు రూమ్లో కూర్చొని రూమ్లో రెంట్ కట్టడం, అదేవిధంగా హాస్టల్లో ఉండి హాస్టల్ రెంట్ కట్టడం, కోచింగ్ సెంటర్లకు పోతే సిలబస్ మారుతుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు సిలబస్ మారుతుందా అని చెప్పేసి అంటే దాని గురించి నేను రేపు వీడియోలో మాట్లాడతాం. సిలబస్ ఎంతవరకు మారుతుంది, మన పాత పుస్తకాలు చదువుకుంటే నడుతుందా నడవదా, దాని కొత్త పుస్తకాలు చదువుకోవాలనే విషయాన్ని రేపటి వీడియోలో మాట్లాడతా. ఇప్పటి వీడియోలో అయితే చాలామంది అశోక్ నగర్ అయితే కాల్ చేసిపోయినారు. ఎందుకంటే నోటిఫికేషన్స్ వస్తాయా రావా అనే సందిగ్ధంలో, బాధలో, ఏం చేయాలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో, దయనీయమైన స్థితిలో ఉన్న వాళ్ళు పల్లె బాట ఊరు బాట పట్టి వాళ్ళ సొంత ఊర్లలోకి వెళ్ళిపోయినారు. ఇంకా కొంతమందికి అయితే ఏజ్ చాలా మందికి బారైపోతుంది. అంటే ఒక నోటిఫికేషన్కు నలభై నాలుగు సంవత్సరాలు, అదే ఎవరెవరికి అంటే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు నలభై నాలుగు సంవత్సరాలు. ఈ నలభై నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు రాసుకోవడానికి అర్హులు కారు, వాళ్ళ ఏజ్ లాస్ అయిపోతుంది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ డేటును పెంచలే ఇంతవరకు. ఎవ్రీ ఇయర్ అది జూన్ జూలైలో ఇస్తారు, అది రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై వరకు అప్లికేబుల్ ఉంటుంది. కానీ ఇంతవరకు పెంచలే. అంటే వాళ్ళ దురుద్దేశం ఏంది, మళ్ళీ గత ప్రభుత్వాలు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పట్లాగానే ముప్పై ఆరు సంవత్సరాలకే ఉద్యోగాలు సాధించాలి, తర్వాత ఏజ్ రిలాక్సేషన్ ఉండదు, మీకు అన్ఫిట్ అయిపోతారు ఉద్యోగాలకు అని చెప్పే ప్రయత్నం చేస్తుంది అనేది కూడా నాకు చాలా డౌట్ కనిపిస్తుంది. ఏదేమైనా మిత్రులారా, ప్రభుత్వం అయితే చాలా కుట్రపూరితంగా ఆలోచన చేసింది. ఈ రేవంత్ రెడ్డి ఆల్రెడీ అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం, దానికి తోడు నలభై వేల ఉద్యోగాలు మార్చిలోపు వేస్తాం, మొత్తం లక్ష ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. ఓ దీనిలో లెక్క ఇదే, ఆ లక్ష ఉద్యోగాలు ఖచ్చితంగా మార్చి వరకు ఇచ్చి తీరుతామని రేవంత్ రెడ్డి చెప్పిన మాటలోని మర్మం ఇదే. నా పక్క అనాలసిస్ ఇదే ఉంటుంది. రేపటి రోజున అన్న మీరు చెప్పిన అనాలసిస్ రైటు, ఆడ లక్ష ఉద్యోగాలు ఇవ్వలే, కేసీఆర్ ఇచ్చిన అరవై వేల ఉద్యోగాలు వీడు రేపు ఇవ్వబోయే నలభై వేల ఉద్యోగాలను కలుపుకొని మార్చి వరకు లక్ష ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పే ప్రయత్నమే చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి మీకు చెప్తున్నా. అండ్ సవిత హాయ్ అండి, అండ్ కోనేటి హాయ్ బ్రదర్. చాలామంది లైవ్లోకి వచ్చినారు, నిరుద్యోగులను కూరలో కరివేపాకులాగా పక్కన వేసి పెట్టేస్తున్నారు, దానికి నిదర్శనమే ఈ లోకల్ ఎలక్షన్స్ అని చెప్పేసి మన దత్తు అయితే చెప్తున్నాడు. Hundred percent right brother. చాలామందికి నేను కాంగ్రెస్ కథ ఒడిచినట్టే ఈసారి జాబ్ ఇవ్వకుంటే అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కేసీఆర్ వాస్తవానికి అన్ని సంవత్సరాలు ఆయన రూలింగ్ చేసినా కూడా ఇంత దారుణాతి దారుణంగా రెండు లక్షలు మూడు లక్షలు ఇద్దరను ప్రమాణాలు చేయలే, మేనిఫెస్టోలో పెట్టలే. వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కేసీఆర్నే మళ్ళీ మన ముందర దించినట్టుగా మొత్తం అర్థమైపోతుంది. వీళ్ళు ఉద్యోగాలు ఇస్తారా ఇవ్వరా అంటే మార్చి వరకు అంటున్నారు. చూద్దాం. నేనైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అయితే ఒక అంగన్వాడీ నోటిఫికేషన్ ఇస్తాడని నేను అనుకుంటున్నా. ఇప్పుడైతే నెక్స్ట్ ఇయర్లో ఫార్టీ కే జాబ్స్ ఇస్తాడా సార్? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. పుష్ప హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. మీరు అయితే చదవండి. ఎందుకంటే ఇప్పుడు మనకు బీఎడ్ చేసిన వాళ్ళకు డిప్యూటీ డిఈఓలు ఉన్నాయి, మనకు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, అండ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, పోలీసు డిపార్ట్మెంట్లో ఉన్నాయి, అండ్ ఇక్కడ మనకు అంగన్వాడీ పోస్టులు ఉన్నాయి. చాలా చాలా పోస్టులు పక్కా ఉన్నాయి. Group one, group two, group three పైన అయితే క్లారిటీ లేదు. గ్రూప్ త్రీ పైన అయితే కొన్ని పోస్టులు బ్యాక్లాగ్లోకి వెళ్ళిపోతున్నాయి. అవి మూడు వందలు వెళ్ళిపోతాయా నాలుగు వందలు వెళ్ళిపోతాయా అయితే మనకు తెలుస్తుంది. ఇంకా మొత్తానికైతే పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులకు వాళ్ళు ప్రొవిజనల్ లిస్ట్ ఇచ్చేసినారు. ఒక పదిహేడు పోస్టులను హోల్డ్ చేసినారు. ఈ పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులకు పదమూడు వందల ఎనభై ఎనిమిది మంది ఉద్యోగాలలో చేరరు. ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళే ఆ పోస్టులకు పోయి చూస్తున్నారు. వాళ్ళకు నచ్చిన క్యాడర్ రాకపోతే వాళ్ళు సెట్ బ్యాక్ అవుతారు. అక్కడ వాళ్ళు అటెండ్ అయిన ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి వెబ్ ఆప్షన్లో మాకు ఈ పోస్ట్ అని వాళ్ళు పెట్టుకున్నారో అది వాళ్ళు కనుక జాయిన్ కాకపోయి ఉంటే ఆ పోస్టు బ్యాక్లాగ్లోకి వెళ్ళిపోతుంది, తదుపరి నోటిఫికేషన్లో కలుస్తుంది, అది ఎవరికి ఇవ్వకుండా వృధా అయిపోతుంది. ఇలాగా చాలామంది వెళ్ళి ఆ పోస్టులను వృధా చేసినారు, ఆ పోస్టులను ఆగం చేసినారు. అలా వాళ్ళు వెళ్ళకుండా ఉంటే ఇంకొక నిరుద్యోగ సహోదరుడికి ఉద్యోగం వచ్చే అవకాశం అయితే మెండుగా ఉంటుండే. మరి పుష్ప జాబ్ క్యాలెండర్ ఉంటుందా sir next year? Hundred percent అయితే వాళ్ళు ఇస్తామంటున్నారు, సీఎం కూడా అన్నారు. మరి చూద్దాం, ఉంటుంది కావచ్చు, కానీ దాని డేట్ టైం ఏంటనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చాక ఖచ్చితంగా చెప్తాను. అండ్ రంజిత్ కాంత రజనీకాంత్ అండ్ పవర్ సెక్టార్లో నోటిఫికేషన్ వస్తుందా అన్న? అసలు రెండు సంవత్సరాల నుండి త్వరలో త్వరలో అంటున్నారు, వచ్చేది లేదు వచ్చేది లేదు. హండ్రెడ్ పర్సెంట్ బ్రదర్, వాస్తవానికి రెండు సంవత్సరాల నుంచి ఊరిస్తున్నారు. నిజంగానే మీరు అన్నది కూడా రైటే brother. And age relaxations forty four years ఉండే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ పెంచాలి. పెంచకపోయి ఉంటే చాలామంది ఒక లక్ష నుంచి ఒక టూ ల్యాక్స్ వరకు, two two and half three వరకు చాలామంది నోటిఫికేషన్స్కి దూరం అయిపోతారు ఆయన పెంచకపోయి ఉంటే. అండ్ అన్న జాబ్ క్యాలెండర్ when expect అని చెప్పేసి సాయి, నెక్స్ట్ అయితే ఉంటుంది సాయి, దాని మీద అనౌన్స్మెంట్ చూద్దాము, సీఎం అన్నారు. అండ్ సుమలత డిఎస్సి ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. బీఎడ్ చేసిన వాళ్ళకు కొద్దిగా తక్కువ జాబ్లు తక్కువ పోస్టులు ఉండొచ్చు, డిఎడ్ చేసిన వాళ్ళకి ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఏజ్ అయిపోయింది అన్న, ఎంత ఉంటుంది మీకు అందాజ ఏజ్? ఫార్టీ ఫోర్ ఇయర్స్ అయితే పక్కా. ఇక కొద్దిగా వాళ్ళకు ఏమైనా స్పెషల్ కేటగిరీస్ వాళ్ళు అంటే ఈ దివ్యాంగులు లాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళకు ఒక ఫిఫ్టీ టూ వరకు అయితే ఉంది. అలాంటి వాళ్ళకి చూడండి మరి. And twenty two two thousand twenty six ఎండింగ్లో వస్తుంది నోటిఫికేషన్ బ్రో, చూద్దాం, ఖచ్చితంగా వస్తుంది, లోపలనే వస్తుంది, ఎండింగ్ వరకు కూడా పోదు. అన్న నోటిఫికేషన్ వస్తాయా? హండ్రెడ్ పర్సెంట్ సందీప్, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది ఇస్తాడు ఇస్తాడు కానీ లేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. టీజీపీఎస్సీ జేఎల్ఎం నోటిఫికేషన్ ఎప్పుడు? ఈ జూనియర్ లైన్మెన్ సంబంధించిన నోటిఫికేషన్ ఊరిస్తుంది, అది ఆర్థిక శాఖ క్లియరెన్స్ కూడా ఇచ్చింది, వీళ్ళు అయితే ఇంక ఇస్తలేరు, ఖచ్చితంగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అండ్ స్పెషల్ డిఎస్సి పోస్టులు ఉంటాయా? హండ్రెడ్ పర్సెంట్ స్పెషల్ డిఎస్సి పోస్టులు ఉండొచ్చు, అవకాశం అయితే ఉంటుంది. And Sai I okay brother. And forty thousand జాబ్స్కి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందన్న? మార్చ్ థర్టీ ఫస్ట్ అంటున్నారు, చూద్దాం. అండ్ డిఎస్సి ఎప్పుడు ఉండవచ్చు? డిఎస్సి కూడా హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి ఏప్రిల్లో దానికి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాలి. అండ్ సందీప్ అన్న police notification hundred percent police notification clear notification, దానికి అడ్డంకులే లేవు, హండ్రెడ్ పర్సెంట్ అది వస్తుంది. మీరు ఎవరైతే పోలీస్కి ఎస్ఐకి ప్రిపరేషన్ అవుతున్నారో స్టార్ట్ చేసుకోండి, దాంట్లో సిలబస్లో మార్పు లేదు, ఏం లేదు. సీఎం రేవంత్ రెడ్డి రెడ్డి బడా చోర్, hundred percent my dear Ajmer. And hi bro, health డిపార్ట్మెంట్లో హెల్త్ అసిస్టెంట్స్ ఉంటాయా? హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, వెయిట్ చేయండి. అన్న అసెంబ్లీ సెషన్స్ అంటున్నారు మరి.
అందులో జాబ్ క్యాలెండర్ వచ్చే వచ్చే అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుంది. అది అంతకంటే ముందుగా క్యాబినెట్ మినిస్టర్స్ అందరు కూడా సమావేశమై నిర్ణయం తీసుకునేది కూడా మనకు త్వరలో తెలుస్తుంది అనుకుంటున్నా. అండ్ అన్న, మార్చి థర్టీ ఫస్ట్ అని ఎలా తెలుస్తుంది మీకు? Hundred percent March thirty first అనడానికి కారణం ఏంటంటే, మొన్న రీసెంట్గా రేవంత్ రెడ్డి అన్నాడు బ్రో, లక్ష ఉద్యోగాలు మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఫినిష్ చేస్తాము, భర్తీ చేస్తాం అన్నారు. ఆయన ఇంతకుముందు ఇచ్చిన అరవై వేల ఉద్యోగాలు ప్లస్ ఇప్పుడు ఇచ్చిన నలభై వేల ఉద్యోగాలు కలిపి లక్ష ఉద్యోగాలని నేను అనాలసిస్ చేసి చెప్తున్నా. అదే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్, అది రాసి పెట్టుకోండి. ఆయన అదే చెప్తాడు, మీరు చూడండి. ఎందుకంటే ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలలో ఆల్రెడీ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటాడు. ఇక మనకి ఎన్ని బాకీ పడి ఉన్నాడు? ఒక లక్ష నలభై వేల ఉద్యోగాలు బాకీ పడి ఉన్నాడు. మార్చి ముప్పై ఒకటి వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ అంటాడు. అంటే అరవై వేలు ప్లస్ ఈ నలభై లక్ష ఉద్యోగాలు మార్చి ముప్పై ఒకటి వరకు ఇచ్చిన అని చెప్పేసి చేతులు దులిపేసుకునే కార్యక్రమం చేస్తున్నాడు మన రేవంత్ రెడ్డి అన్న. ఓకే ఫ్రెండ్స్, చాలామంది అయితే చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు నోటిఫికేషన్స్ కోసం చాలామంది మిత్రులు. ఈ విధంగా మీరు చూస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా మందిలో గవర్నమెంట్ ఇంకా నోటిఫికేషన్ ఇస్తలేదన్న బాధలో ఎక్కువ మంది ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఏదేమైనా నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తాయి. వచ్చేంత వరకు ఎదురు చూసుడు కాకుండా ఏమన్నా డైలీ కరెంట్ అఫైర్స్ చూసుకోండి, ఆ షైన్ ఇండియా బుక్ కొనుక్కోండి, ఖచ్చితంగా వాటిని చదవండి, వాటిని చూడండి. ఎందుకంటే మీరు నోటిఫికేషన్ వస్తాయా రావా అని చెప్పేసి పుణ్యకాలాన్ని వదిలేసుకుంటే ఇబ్బంది అయిపోతుంది. మెయిన్గా డైలీ మీరు ఏదో ఒక న్యూస్ పేపర్ ఫాలో అవ్వండి, ఉద్యోగం వచ్చేంత వరకు పోరాటం చేస్తూనే ఉండండి. ఉద్యోగం మీకు కావాలనుకున్నప్పుడు ఎంత కష్టమైన పరిస్థితులు, క్లిష్టమైన పరిస్థితులున్నా వాటిని అవరోధించి మీరు ఖచ్చితంగా ఉద్యోగం సాధించడానికి ప్రయత్నం చేయండి. మెగా డిఎస్సి ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సి ఉంటే వాళ్ళు అన్నారు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి అన్నారు. దానికి కొన్ని యాడ్ చేయాలి. మొన్న రీసెంట్లీగా మనకు ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం లెక్కలు చేసింది, ఏ రాష్ట్రంలో ఎంత టీచర్ల కొరత ఉందంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఇంచుమించుగా ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వేల టీచర్ల కొరత ఉన్నది. కానీ ఇక్కడ మనోళ్ళు ఏం చేస్తున్నారంటే, మీ స్కూల్స్ మూసేస్తున్నాం, మాకు స్కూల్స్ తగ్గట్టే, పాఠశాలలు తగ్గట్టే, స్కూల్స్ తగ్గట్టే టీచర్స్ ఉన్నాయంటున్నారు. మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఏడు వేల టీచర్ సారీ దాని తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఏడు వేల ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో ఇంచుమించుగా ఒక రెండున్నర నుంచి మూడు లక్షల మంది టీచర్స్, ప్రభుత్వ టీచర్స్ పనిచేస్తున్నారు. ఇంకొక ఇరవై ఏడు వేల టీచర్స్ అవసరం ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి ఆ లెక్కలను పక్కన పెట్టి నాలుగు వేల ఐదు వందల పోస్టులు ఐదు వేలు అంటున్నాడు. మ్యాక్సిమంలో తొమ్మిది వేల నుంచి పదివేల వరకు రిక్రూట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎవ్రీ ఇయర్ మార్చిన రిటైర్మెంట్స్ ఉంటాయి. ఆ రిటైర్మెంట్స్ని బట్టి మనకు భర్తీలు ఖాళీలు ఏర్పడతాయి. ఓకే ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన మీ అందరికీ చాలా చాలా thank you thank you thank you so much my dear brothers. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఒకటే, మీకు మొన్న గ్రూప్ థర్డ్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్లో కావచ్చు, గ్రూప్ టూలో కావచ్చు, గ్రూప్ వన్లో కావచ్చు, ఎనీ ఎనీ ప్రభుత్వ నోటిఫికేషన్లో ఏ దాంట్లోనైనా మీకు ఒక్క మార్కుతో ఉద్యోగం పోయి ఉంటే నిరాశ పడకండి, మళ్ళీ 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 చదవండి. హండ్రెడ్ పర్సెంట్ జీ టూ కూడా ఉంటుంది, కానీ జీ టూ పైన ఇంకా క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చాక నేనైతే ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను my dear friends. ఎందుకంటే ఇప్పట్లో ఈ నలభై వేల ఉద్యోగాలలో అంగన్వాడీ పోస్టుల సింహభాగం ఉన్నాయి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మామూలుగా మనకు డిగ్రీ క్వాలిఫికేషన్తో చదివే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ అయితే మీకు పక్కా మీకు అవకాశం ఉంటుంది. The first దాన్ని ట్రై చేసుకోండి. ఫస్ట్ ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగంలో వెళ్ళిపోండి. మీకు నచ్చిన ఉద్యోగానికి తదుపరి ఆలోచించండి. మీకు అదే కావాలని పట్టుకొని కూర్చుంటే మీ ఏజ్ అనేది చాలా ఎక్కువైపోతుంటుంది. కాబట్టి నచ్చిన దానికోసం పరిగెత్తండి, కానీ అన్ దానికంటే ముందు మీరు స్థిరపడడానికి ఏదో ఒక ఉద్యోగం చూసుకోండి. స్థిరపడడం ముఖ్యం. మనము మనీ సంపాదించాలి. మనీ ఎర్నింగ్ అనేది ప్రతి ఒక్కరికి అవకా అవసరం. దాన్ని పక్కన పెట్టేసుకొని ఏదో దానికోసం ఎదురు చూస్తూ ఉంటే ఉన్న టైం వేస్ట్ అయిపోతుంది, ఏజ్ పెరిగిపోతుంది. కాబట్టి అందరికీ ఇబ్బంది అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you so much. రేపటి రోజున మనం సిలబస్ గురించి మాట్లాడదాం. సిలబస్ మారుతుందా మారదా అన్న దాని మీద ఖచ్చితంగా ఒక పది నిమిషాలు మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అంతవరకు thank you, అందరికీ గుడ్ నైట్.